రాజమహేంద్రవరం రాజమండ్రి నగర ప్రథమ మేయర్ ఎం.ఎస్.చక్రవర్తి విగ్రహాన్ని నగరంలో ఏర్పాటు చేయాలని ఆయన సతీమణి లక్ష్మీ చక్రవర్తి విజ్ఞప్తి చేశారు. బత్తిన సుబ్బారావు సేవా సమితి ఆధ్వర్యంలో శనివారం నగరంలో జరిగిన మాన్యవర్ కాన్షీరామ్ తొంభై ఒకటవ జయంతి వేడుకల్లో పాల్గొనేందుకు లక్ష్మీ శ్రీనివాస్ రాజమండ్రి విచ్చేశారు. సందర్భంగా సేవా సమితి వ్యవస్థాపక చైర్మన్ బర్రే కొండబాబు ఆధ్వర్యంలో బత్తిన నగర్లోని ఒక పేద కుటుంబానికి లక్ష్మీ చక్రవర్తి చేతుల మీదుగా బియ్యం, నిత్యావసర వస్తువులు, కూరగాయలు, నగదు, నూతన వస్త్రాలు అందజేశారు. సందర్భంగా ఆమెను మహిళలు ఘనంగా సత్కరించారు. అనంతరం లక్ష్మీ చక్రవర్తి మాట్లాడుతూ రెండు వేల మూడు పుష్కరాలు విజయవంతంగా నిర్వహించడానికి తన భర్త చక్రవర్తి కృషి చేశారని, నగరాన్ని అభివృద్ధి చేశారని, ఎక్కడా ఒక్క సంఘటన జరగకుండా పుష్కరాలు జరిగాయని గుర్తు చేశారు. అలాంటి నగర ప్రథమ మేయర్కు విగ్రహం నగరపాలక సంస్థ ఏర్పాటు చేయాలని కోరారు.
ఇంకా దండలు అయిపోయి ఖాళీగా ఉంది. ఒకరొకరు అమ్మా నువ్వే బుజ్జి వెళ్ళు పర్లేదు కదా. మీ అబ్బాయిలు పెద్దలు అయిపోయిందా? చిన్నపిల్లలు కాదు, ఇంకా పెద్దలు అయిపోయారు. జోహార్ బత్తిన సుబ్బారావు, జోహార్ బత్తిన సుబ్బారావు. కొనసాగిస్తాం బత్తిన సుబ్బారావు గారి ఆశయాలను, బత్తిన సుబ్బారావు గారి ఆశయాలను, బత్తిన సుబ్బారావు గారి ఆశయాలను. మీ పేరేం పేరు? మీరు అలా లోగా అలా ఉంటుంది కానీ మాట్లాడు, లోగోలు పెడతాను మాట్లాడు. మీరు అలా కూర్చొని మాట్లాడండి. మీరు ఏం మాట్లాడతారు?
సార్ అలాగే అమ్మ ఇలా చూడండి సార్ అందరూ ఒకసారి అమ్మ ఇలాగా
నోటి పేరు
లోగోలు లోగోలు లేకుండా మాట్లాడతారు, లోగో చూపించిన
ఏం చేయాలి? లోగోలు లేకుండా మాట్లాడి ఏం చేస్తున్నాం అలాగే.
దగ్గరికి వెళ్ళి మాట్లాడతారు. లోగోలు గీగోలు వద్దు.
ఒకసారి ఇలా చూడండి ఒకసారి అమ్మ కొండబాబు గారు, కొండబాబు గారు ఒకసారి
ఆడవాళ్ళు ఎలా వచ్చేయండి,
కొండబారు
ఒకసారి ఒకసారి.
ఏమో ఇలా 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 ఏమో ఇలా చూడండి అమ్మా అందరూ.
మీరు ఉండండి కాసేపు, మీరు రెండు నిమిషాలు ఉండండి. కొట్టు దగ్గరికి వెళ్ళాలా?
కొడబారు.
నువ్వు పట్టుకోమ్మా, పర్లేదు, ఆయన అలా చేయి పెడతా.
పట్టుకోమ్మా, చెయ్యి చెయ్యండి అలా.
ఆ చెయ్యి బాగాలేదు కదా అందుకని
మీరు పట్టుకోండి చాలు, ఆయన అలా చెయ్యి వేస్తే నువ్వు పట్టుకోమ్మా. అమ్మ నువ్వు పట్టుకో
ఏమారా తీసుకోండి తీసుకోండి.
రైట్ అమ్మ, తీసుకో.
అమ్మ, తీసుకో, అది తీసుకో, తీసుకో, అది తీసుకోండి.
ఇక్కడ వీడియో తీస్తాను నాకు.
కూరగాయల మీద అది పెట్టిద్దాం, బియ్యం బస్తా.
మీరు ఇక్కడ ఇచ్చేయండి మరి వాయిస్, ఇక్కడ ఇచ్చేస్తానండి వాయిస్.
కూరగాయలు పెట్టి కూరగాయల మీద ఇలా అమ్మ బాబు, ఎలా అమ్మా బాబు, ఇలా ఒకసారి.
బాబు ఆవిడ ఇంకేం అడగ. మాన్యవారి దివంగత మాజీ మంత్రివర్యులు శ్రీ బత్తిన సుబ్బారావు గారు ఈవేళ ఐదైదు సెంట్ల భూమిలో ఉన్నామనంటే బత్తిన సుబ్బారావు గారే కారణం అని చెప్పాలి.
ఏమండి మాట.
బత్తిన సుబ్బారావు గారి సేవా సమితి పేరు మీద సేవా కార్యక్రమాలు చేయాలనేటటువంటి ఉద్దేశంతో నేను నిన్న సమావేశం వేయడం జరిగింది. మరి లక్ష్మీ చక్రవర్తి గారిని మరి ఇక్కడ ఈ ఏరియాకి తీసుకురావడం, మరి ఆయన కుమార్తెగా ఆవిడ ఇక్కడ అందరికీ పరిచయం చేయడం, ఆవిడ చేతుల మీదుగా ఒక కుటుంబానికి ఆర్థిక సాయం అందించడం, ఇది కాకుండా మరి జిల్లాలో అంటే తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా, బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మూడు జిల్లాల్లోనూ బత్తిన సుబ్బారావు గారి పేరు మారు మోగే విధంగా మరి బత్తిన సుబ్బారావు గారి సేవా సమితి పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తూ, మరి అదేవిధంగా మరి ఆయన కుమార్తె మరి లక్ష్మీ చక్రవర్తి గారిని ఎందుకు పిలుస్తున్నాం అంటే ఆవిడ మరి చక్రవర్తి గారి మిస్సెస్, మరి తొలి మేయర్గా ఆయన రాజమండ్రిలో మరి మేయర్గా తొలి మేయర్గా నెగ్గారు. ఆయన డెవలప్మెంట్లు చేసినటువంటి విధంగా చూస్తే రాజమండ్రిలో ఆ రోజు పుష్కరాలు రావడం, ఆయన చేతుల మీద కోట్లాది రూపాయలు రాజమండ్రిలో మారుమూల ప్రాంతాన్ని కూడా డెవలప్ చేసుకుంటూ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, పైప్ లైన్లు కానీ, వీధి లైట్లు కానీ, మరుగుదొడ్లు కానీ, మరి గోదావరి నదీ తీరంలో ఉన్నటువంటి ఆ ప్రాంతాలన్నీ కానీ, మరి కందకం రోడ్డు కానీ, ఈ సేవా కేంద్రాలు కానీ, ఇంకా అనేకమైనవి, ఒకటే అరా కాదు, చాలా కార్యక్రమాలు మరి చక్రవర్తి గారు కూడా చేశారు. మేము చేసేది మేము చెప్పేది ఏంటంటే బత్తిన సుబ్బారావు గారు పేరు మీద ఏదైతే ఈ పేట ఉందో ఆయనకి పేరు తెచ్చే విధంగా సేవా కార్యక్రమాలు ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతాయని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఆయన కుమార్తెకి ఈవేళ ఇక్కడ మా మహిళలందరూ కూడా సత్కరించి ఆవిడ గౌరవప్రదంగా మరి ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం. ఈవేళ కార్యక్రమం ఏంటంటే కాన్షీరామ్ గారు జయంతి పదిహేనో తారీఖు మార్చి పదిహేను. అదే జయంతి రోజు మా మనవరాలు కూడా మరి అమ్మాయి పుట్టినరోజు కాబట్టి ఆ రెండు కార్యక్రమాలు కలిసి వచ్చాయి. మరి బత్తిన సుబ్బారావు గారు ఈ ఏరియాకి, రాష్ట్రానికి ఎంత ఇదో, భారతదేశానికే బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత మాన్యవర్ కాన్షీరామ్ గారు మామూలుగా కాదు, ఈ దేశానికి దశ దిశ తీసుకొచ్చి రాజ్యాధికారాన్ని తీసుకొచ్చిందంటే బాబాసాహెబ్ తదనంతరం చరిత్రలో మరి ఎంత గొప్పగా పనిచేశాడు, రాజ్యాధికారాన్ని తీసుకొచ్చాడు అని అంటే మరి కాన్షీరామ్ గారే. ఆయన జయంతి జరుపుకోవడం అనేది రాజకీయాలకి పార్టీలకు అతీతంగా జరపాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి అది కూడా బత్తిన సుబ్బారావు గారి సేవా సమితి ఆధ్వర్యంలోనే ఈరోజు మరి విగ్రహాలకు దండలేయడం కానివ్వండి, లేకపోతే మరి గౌతమి జీవకరణ సంఘంలో అన్నదాన కార్యక్రమం చేయనివ్వండి, ఈరోజు ఈ కార్యక్రమం చేయనివ్వండి, ఇవన్నిట్లు కూడా సేవా సమితి ఆధ్వర్యంలోనే చేస్తున్నాం. అంచేత వారి కుటుంబాన్ని ఇంకా మర్చిపోకుండా వారి యొక్క బిడ్డని మనం ఇలా సత్కరించుకొని ఆవిడ చేతుల మీద అన్ని కార్యక్రమాలు చేసి పంపించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాం. చాలామంది అధికారం పవరు చేతిలో ఉంటుండగా చాలామంది మరి చుట్టూ తిరుగుతూ ఉంటారు. అది కాదు, అధికారం పవర్ లేనప్పుడు కూడా వాళ్ళు గుర్తుంచుకొని మనం ఈ పేటలో బత్తిన సుబ్బారావు గారిని మర్చిపోకూడదు, వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ బిడ్డనే కానీ వాళ్ళని ఎవరినా మర్చిపోకూడదు. అదేవిధంగా చక్రవర్తి గారు కూడా మరి పార్టీలు ఏదంటే అవనండి, అది నాకు అనవసరం కానివ్వండి, చక్రవర్తి గారు కూడా రాజకీయాలకి పార్టీలకు అతీతంగా అందరినీ చిరునవ్వుతో ఆనందంగా పలకరించడం, ఆనందంగా పార్టీలు అక్కడ కౌన్సిల్లో కూడా కాసేపు కౌన్సిల్లో ఉన్నాని చెప్పే కానీ బయటకు వచ్చేటప్పటికే అందరం కూడా ఒక అన్నదమ్ములా కలిసిమెలిసిపోయేటటువంటి విధంగా మరి ఆయన టైంలోనే నేను కార్పొరేటర్ అవ్వడం, స్టాండింగ్ కమిటీ చైర్మన్ అవడం నా అదృష్టంగా భావిస్తూ మరి ఆయన కూడా ఈ సందర్భంగా మరి లేనా లేనందువల్ల మేము కూడా చింతిస్తూ మరి వారి కుటుంబాన్ని మేము సత్కరించుకోవాలనేటటువంటి ఉద్దేశంతో మేము ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టాం. మరి మేడం గారిని కూడా మాట్లాడవలసింది కోరుతున్నాం.
ఈరోజు మరుపురాని రోజు నాకు. ఎందుకంటే మా నాన్నగారు బత్తిన సుబ్బారావు గారు ఎంత సేవ చేశారో అన్ని పేటలకి, అన్ని అన్ని మనుషులు స్టేట్ మొత్తం స్టేట్ ద్వారా ఆయనకి ఆయన్ని ఎంత ఎంతమంది పొగిడారో, ఎంతమంది బాగా చూశారో అన్నీ తెలుసు. ఎందుకంటే ఆయన ఒక మనిషి కాదు, ఒక చాలా శక్తిగా అందరినీ కూడా ఒక మా ఐదేసి సెంట్లు ఆ రోజుల్లో భూమి ఇవ్వడం అంటే సామాన్యమైన పని కాదు. అందరూ అడిగేవారు, ఐదు సెంట్లు భూమి ఎందుకండి బత్తిన సుబ్బారావు గారు ఒక కుటుంబానికి ఐదు సెంట్లు భూమి అవసరమా అని అడిగేవాళ్ళు. దానికి ఆయన ఒకటే మాట చెప్పాడు, కుటుంబం భార్య భర్తలు ఒక కుటుంబం, వాళ్ళ తర్వాత వాళ్ళు పెళ్ళి అయితే వాళ్ళు పిల్లలు పుడతారు, పిల్లలకి పిల్లలు పుడతారు, వీళ్ళందరికీ కూడా ఒక మేకనో ఆవునో ఏదో ఒకటి పెంచుకుంటారు, వాళ్ళ వాళ్ళ కుటుంబ జీవనోపాధి కోసం అన్నట్టు నేను ఐదు సెంట్లు ఇస్తున్నాను, అంతేగాని ఇంకా వేరే ఉద్దేశం ఏం కాదు. ఒక కుటుంబం బతకాలి, మనం ఇచ్చామంటే అది తరం తరం చెప్పుకోవాలి అన్న దృష్టితోని ప్రతి ఒక్కరికి కూడా ఐదు సెంట్లు భూమి ఇచ్చేవాళ్ళు. అలాగే సుబ్బారావుపేట, సుబ్బారావు నగర్, బత్తిని యూత్ సర్కిల్, అలాగే చాలా పేటలు పేర్లు ఆయన పేరు మీద ఉన్నాయి. ఆయన మాత్రం ఎవ్వరూ మరవరు, మరవరు అని అనుకుంటున్నాను. కానీ ఈ అలాగే బత్తిన సుబ్బారావు గారి అల్లుడిగా ఎంఎస్ చక్రవర్తి గారు కూడా ఇక్కడ రాజమండ్రి ప్రథమ మేయర్గా చేశాడు. ఆయన ఎన్ని పనులు చేశాడు ప్రజలకు తెలుసు. అంటే నేను భార్యగా నేను ఈ పని చేశాడు ఆ పని చేశాడు చెప్పుకోకూడదు, ఏమేమి పనులు చేశాడు. కార్పొరేషన్కు జీతాలు రావంటే వెంటనే పరిగెట్టి వెళ్ళిపోయి వాళ్ళకి జీతాలు వచ్చేలా చేసేవాడు. ఏంటి ఎందుకు మీరు వెళ్ళారంటే ఒకటే మాట అనేవాళ్ళు, లక్ష్మి నెలంతా చేస్తారు వాళ్ళు, వాళ్ళకి పదివేలు జీతం, ఇంతంత కుటుంబం ఉంది, వాళ్ళకి జీతాలు రాకపోతే నాలుగేసి నెలలు ఏం శ్రమ పడతారు, అప్పులు చేసుకొని బతకాలి కదా, అందుకని తప్పనిసరిగా వాళ్ళ కోసం నేను పరిగెడతా అంటే వెళుతుంటాను అనేసి వాళ్ళకి సేవ చేయడానికి ఆయన ముందండుగు వేసేవారు. చాలా సేవ చేశారు. పుష్కరాలు ఎంత బాగా నిర్వహించారు మీ అందరికీ తెలుసు, అంటే నేను చెప్పుకోకూడదు. చాలా ఏ ఇన్సిడెంట్ కూడా జరగకుండా చాలా బాగా చూశారు. అంత మంచి వ్యక్తికి కనీసం నేను చాలా ఇదయ్యాను, ఒకటి విగ్రహం ఒకటి నాకు ఆయన పేరు మీద పెట్టలేదని చాలా సఫర్ అయ్యాను. నేను ఎన్ని సంవత్సరాలు కార్పొరేషన్ తిరిగానో ఆ దేవుడికి తెలుసు. తర్వాత నేను ఎవరిని పట్టుకొని తిరిగానో కూడా మా బర్రే కొండబాబు గారి ద్వారా నేను ఎక్కువగా కార్పొరేషన్కి వెళ్ళాను. ఈ ఈ రాజమండ్రి వచ్చానంటే తప్పనిసరిగా ఆయన అమ్మ వచ్చావా రా ఒకసారి ఇంటికి రా అమ్మ భోంచేసి వెళ్ళు అంటాడు ఆయన ప్రతిసారి. ఉన్నాయి అంటే నేను ఒకసారి రెండుసార్లు వచ్చినా అంత ఆప్యాయంగా పిలుస్తాడు. అంటే సుబ్బారావు గారికి కొడుకు ఆయనే అన్నట్టు నాకు అనిపిస్తుంది, ఏమంటా అనుకోండి. ఎందుకంటే మా పిల్లలు అది మా సుబ్బారావు గారు చక్రవర్తి గారు లాగా కొంచెం అమాయకత్వంగా ఉంటారు, వాళ్ళు గమ్మున ఎక్కడికి రారు. నేనా సరదాగా ఉంటాను కానీ గమ్ముని ఎలా నిర్వహించాలి ఏమో తెలియవు నాకు, అందుకని మీ అందరి దగ్గరికి ఎప్పుడూ నేను రాను. కానీ ఆయన అమ్మ నువ్వు మా ఆడబడుచువి, మా ఇంటికి రావాలి, నేను ఉన్నానమ్మా నీకు అనేసి ఏ రోజు ఎప్పుడైనా సరే రాజమండ్రి వచ్చారంటే ఆయన ఓ ఫోన్ కొట్టమ్మ మేము ఉన్నాము నీకు కుటుంబం, ఎందుకంటే నా కుటుంబం వీళ్ళందరూ, పార్టీ పరంగా నేను మాట్లాడతాను, అందరూ మా కుటుంబమే అని. సుబ్బారావు గారి కుటుంబం అంటే నా కుటుంబం కాదా?
నా కుటుంబమే కదా. కానీ అంత చేసిన ఏదైనా చక్రవర్తి గారు చాలా చేశారు. కనీసం పార్టీ పరంగానే కాదు, పార్టీకి పార్టీగా అసలు చెయ్యాలి, పార్టీ పరంగా కూడా చెయ్యొచ్చు. కానీ ఏది కూడా ఏ విధమైన నాకు ఇది జరగలేదు, ఏం లేదు. ఇప్పుడు వచ్చి దగ్గర దగ్గర పదో సంవత్సరం తొమ్మిదో సంవత్సరం మా ఆయన చనిపోయారు, రెండు వేల పదహారులో చనిపోయారు. దాన్ని బట్టి లెక్క చేసుకోండి. ఎవ ఎవరైనా కార్పొరేషన్ తరఫున కానీ ఒక పెద్ద వ్యక్తులు కానీ పేర్లు వద్దు, కనీసం ఒక్కడు కూడా. నేను ఎన్నిసార్లు కార్పొరేషన్ వెళ్ళానో నాకు తెలుసు, బర్రే కొండబాబు గారికి తెలుసు. కానీ ఏ విధమైన నాకు చేయలేదు. పోలేండి, పర్వాలేదు. ప్రథమ మేయర్ ఎవరు అంటే చక్రవర్తి అని చెప్పుకుంటారు కానీ వేరే వాళ్ళ పేరు చెప్పరు కదా. అదే నేను అనుకున్నా. నా పిల్లలు కూడా అన్నారు, ఎందుకు అలాగా ప్రతిసారి అలా తిరుగుతావమ్మా, అయితే అవుతుంది లేకపోతే లేదు అమ్మ, నువ్వు అలా వెళ్ళకూడదు, నాన్నగారి గురించి నువ్వు అంత శ్రమ పడ్డం ఎందుకు అన్నారు. అప్పుడు అదే అనుకున్నాను నేను, కరెక్టే కదా, ఎవరు ప్రథమ మేయరో ఎవరు ఏదో ప్రజలే మాట్లాడతారు, మన పేరేం చెప్పరు కదండి అనేసే నేను కొంచెం మదన పడుతున్నానులేండి. కొంచెం ఆ మదన ఈరోజు నిజంగా ఒక కుటుంబంలాగా నన్ను అందరూ వాళ్ళ ఎదురుగా నా గుండెల్లో పెట్టుకునేలాగా సత్కరించారు. ఆ భార్యాభర్తలకి, తర్వాత పేట వాళ్ళందరికీ కూడా, రాజమండ్రి మొత్తం ఎవరి అందరికీ కూడా తరపున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.